ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. డాక్టర్లు ఏరి పెద్ద ఆసుపత్రిలో బదిలీ అయిన స్థానంలో నియామకాలు కరువు. ఇక చూడు ఏంది, రోగులతో కిక్కిరిసిన ఉస్మానియా ఆసుపత్రి అంటూ కూడా చూడొచ్చు. ఒకసారి చూడొచ్చు. లాంగ్ స్టాండింగ్ పేరిట నిపుణులకు బదిలీలు, వారి స్థానాలలో కొత్త వారిని నియమించని ప్రభుత్వం. ఇక దానితో పాటు వ్యాధుల సీజన్ కావడంతో జ్వరాల బారిన పడిన ప్రజలు, ఆసుపత్రులకు బారులు తీరుతున్న రోగులు, వైద్యులు సిబ్బంది లేమితో అందని వైద్య సేవలు, పలు విభాగాలలో వాయిదా పడుతున్న శస్త్రచికిత్సలు, జూనియర్లు పీజీ విద్యార్థులతో నెట్టుకొస్తున్న వైనం. ఉస్మానియాలో అన్ని విభాగాలు ఖాళీయే అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మరి ఒకసారి మీరు ఆలోచించండి, ఇది ఆంధ్రజ్యోతి దినపత్రిక, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా దగ్గరి పత్రిక. అసలే వ్యాధులు ప్రబలే season, dengue, malaria, chikungunya, viral ఫీవర్లు వంటివి విజృంభిస్తున్న సమయం. పెద్ద ఆసుపత్రులు వందల సంఖ్యలో రోగులతో కిక్కిరిసిపోతున్న పరిస్థితి. వైద్యులు, వైద్య సిబ్బంది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాల్సిన సమయం. ఇలాంటి కీలక పరిస్థితులలో పెద్ద ఆసుపత్రులలో బదిలీలు చేపట్టిన ప్రభుత్వం ఖాళీ అయిన స్థానాలలో నియామకాలు మాత్రం జరపలేదు. బదిలీలు జరిగిన స్థానంలో సగం మందిని కూడా నియమించలేదు. దీంతో ఆసుపత్రులకు పెద్ద సంఖ్యలో వస్తున్న రోగులు తగిన వైద్య సేవలు అవస్థలు అందక అవస్థలు పడుతున్నారు. దీనికి తోడు సుదీర్ఘకాలంగా ఒకే చోట పనిచేస్తున్నారనే కారణం చేత బదిలీలు చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి, పెద్ద దవాఖానాల్లో డాక్టర్ అనే వ్యక్తి దిక్కు దివానా లేకుండా పోయిన పరిస్థితి. జూనియర్లను, పీజీ స్టూడెంట్లతో ప్రభుత్వం నెట్టుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. మీరు ఒకసారి చూడండి, telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాకెళ్ళినా, ఏ మూలకెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వైద్యమో రామచంద్ర అనే పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని ఆసుపత్రులలో కరెంటు పోతుంది, కొన్ని ఆసుపత్రులలో ఎక్విప్మెంట్ ఉండదు, మరికొన్ని ఆసుపత్రులలో వైద్యానికి సంబంధించిన డాక్టర్లు ఉండరు. ఇంకొక ఆసుపత్రికి పోతేనేమో అక్కడ మెడిసిన్ ఉండదు, ఇంకొక ఆసుపత్రికి పోతేనేమో ఏది ఆపరేషన్ చేయడానికి అవకాశం ఉండదు. ఒక్కొక్క ఆసుపత్రిది ఒక్కొక్క గోస. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ శాతం కూడా ప్రభుత్వ ఆసుపత్రులను భారీ స్థాయిలో నిర్లక్ష్యం అయితే చేస్తున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే అంశం కనబడుతుంది, ఈ telangana లో ప్రభుత్వ దవాఖానలకు సంబంధించి ఎందుకు ఇంతలా కూడా నిర్లక్ష్యం వహిస్తుంది ప్రభుత్వం అనేది కూడా చూడొచ్చు. ఇప్పటికే బదిలీల పేర్లతోని ఎక్కడికక్కడ కూడా ఒకే చోట చాలా సంవత్సరాలుగా ఉంటున్నారు. వాళ్ళందరినీ కూడా బదిలీ చేసే ప్రయత్నం అయితే రేవంత్ సర్కార్ అయితే మొదలుపెట్టింది. మరి మొదలు పెట్టినప్పుడు ఒక డాక్టర్ అక్కడికి వెళ్తే రోగి వస్తే పరిస్థితి ఏంది? లేదా ఏదైనా సీరియస్ కండిషన్లో రోగి వస్తే దానికి సీనియర్ వైద్యుడు ఉంటే వైద్యం అందించగలడు, లేకపోతే జూనియర్లను పీజీ స్టూడెంట్లను పెట్టి నెట్టుకొస్తా అంటే ఏంది పరిస్థితి అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎందుకు అంటే ఇది మన ఏంది ప్రభుత్వానికి సంబంధించిన పేపరే రాసుకొచ్చింది, ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది. ఎందుకంటే రాధాకృష్ణ గారు సీఎం గారికి చాలా దగ్గర కదా. ఒకసారి ఆలోచించండి, సీఎం రేవంత్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈయన ఏంది వీళ్ళ దాంట్లో బదిలీలే చేపట్టి పార్టీలకు సంబంధించి పిసిసి అధ్యక్షుడు మంత్రి పదవి చాలా కాలంగా ఉన్నాడని, లేకపోతే వేరే శాఖకు బదిలీ చేస్తే దాని స్థానంలో ఏదో ఒక శాఖకు సంబంధించిన ఏదో ఒకరిని మంత్రిని అయితే నియమిస్తారు కదా, వాటినైతే ఖాళీలుగా ఉంచరు కదా. మరి ఈరోజు ఒక వైద్యానికి సంబంధించి ప్రాణాన్ని కాపాడే దానికి సంబంధించి ఎందుకు పూర్తి స్థాయిలో వైద్యులను నియమించలేకపోతున్నది రేవంత్ సర్కార్? రేవంత్ సర్కార్ ఎందుకు చేయలేకపోతున్నది అనేది ప్రధానమైన చర్చ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా, రేవంత్ సర్కార్కు సంబంధించి ప్రధానమైన చర్చ ఒకటే. ఏదో హడావిడిగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలామంది డాక్టర్లు ఒకే కాడ పనిచేస్తున్నారనే కోణం కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సరే, బదిలీలు చేసిర్రు, మీ బాధ్యతగా బదిలీలు చేసిర్రు. ఒక వ్యక్తిని బదిలీ చేసేటప్పుడు ఆయన స్థానంలో ఇంకొకరిని కూడా నియమించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ఆ చిత్తశుద్ధి లేదా? లేకపోతే అక్కడ ఎవరైనా వైద్యానికి వస్తే పరిస్థితి ఏంది అనేది కూడా ఆరా తీసే పరిస్థితి లేదా? అంటే telangana ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఈరోజు సీజనల్ వ్యాధులకు సంబంధించి డెంగ్యూతో చనిపోతున్న పరిస్థితి కనబడుతుంది, చికెన్ గున్యాతో ఇబ్బంది పడుతున్నారు, దాంతోపాటు గ్రామ గ్రామాన వైరల్ ఫీవర్లు సోకిన పరిస్థితి, ఇంకో పక్కన ఎక్కడ మలేరియాకు సంబంధించి డయేరియాకు సంబంధించి రకరకాలుగా ఇబ్బందులు పడతారు అనేది చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ప్రభుత్వం ఏం చేయాలి? ప్రజల ఆరోగ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత ఉంటుంది కదా. కానీ అలాంటి పరిస్థితి లేదు అంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఇది మరెవరో రాసింది కాదు కదా. ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో తొలి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఒక సంస్థకు, ఒక ఛానల్కు పోయి ఇంటర్వ్యూ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి యొక్క మరి ఏమనాలో మాకు తెలియదు, చుట్టమో దోస్తో బంధువో లేకపోతే స్నేహితుడో ఇంకేదైనా అనుకోవచ్చు, లేకపోతే ఆయన ముఖ్యమంత్రి చేయడానికి ఈయన ఒక రకంగా కావచ్చు, లేకపోతే ఈయన చేతిలో ఆయన రహస్యం ఉందా, ఆయన చేతిలో ఈయన రహస్యం ఉందా, మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది ప్రజలకు మంచి చేయడం. మరి ఇక్కడ డాక్టర్లను అయితే పెద్ద ఆసుపత్రులలో బదిలీ అయితే చేసిలు, వారి వాళ్ళ స్థానాలలో నియామకాలు ఏమైపోయినాయి? ఆంధ్రజ్యోతి పత్రిక అడుగుతుంది, నియామకాలు ఏమైపోయినాయి? మరి చెప్పట్లేదు ఎందుకు?